Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన SBI కస్టమర్లకు మరొక గుడ్ న్యూస్. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కేరళ కనుక వెళ్ళినట్లయితే SBI సీనియర్ సిటిజన్స్ కోసం ప్రత్యేక స్కీమును తీసుకొచ్చింది. వారు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీములో భాగంగా ఏకంగా ముప్పై లక్షల వరకు డిపాజిట్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది. పదవీ విరమణలో భాగంగా వారికి వచ్చిన మొత్తాన్ని ఆదా చేసుకోవడానికి ఈ స్కీమ్ ఎంతో ఉపయోగపడుతుంది. దీనిని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా ముప్పై లక్షల పథకంగా పిలుస్తున్నారు. ఇందులో వెయ్యి గరిష్టంగా రూ గరిష్టంగా రూపాయలు ఒకే ఖాతాలో ముప్పై లక్షల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. అరవై ఏళ్ళు పైబడిన వ్యక్తిగత SBI కస్టమర్, యాభై ఐదు పై యాభై ఐదు ఏళ్ళు పైబడిన మరియు అరవై ఏళ్లలోపు రిటైర్డ్ అయిన ఉద్యోగి లేదా యాభై ఏళ్ళు పైబడిన మరియు అరవై ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న రిటైర్డ్ డిఫెన్స్ ఉద్యోగి కూడా వ్యక్తిగతంగా లేదా సంయుక్తంగా ఎస్సిఎస్ఎస్ ఖాతాను తెరవవచ్చు. ఇక SBI కస్టమర్లకు ఉన్న సీనియర్ సిటిజన్లు ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ ఎనభై సి కింద వారి పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం నుండి సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు పన్ను మినహాయింపుల నుండి ప్రయోజనం పొందవచ్చు. ఎస్సిఎస్ఎస్ అందించే ఎనిమిది పాయింట్ రెండు శాతం వార్షిక వడ్డీ రేటు త్రైమాసిక ప్రాతిపదికన చెల్లించబడుతుంది అని ఎస్సిఎస్ఎస్ ఖాతాల్లో సంపాదించిన మొత్తం వడ్డీని మనకు సున్నా రూపాయలను మించి ఉంటే ఆర్థిక సంవత్సరంలో యాభై వేలు వడ్డీపై పన్ను విధించబడుతుంది. Form one five G, one five S file చేయని సందర్భంలో టీడీ టీడీఎస్ సంపాదించిన మొత్తం వడ్డీ నుండి తీసివేయబడుతుంది. ఒక సంవత్సరం తర్వాత కానీ రెండు సంవత్సరాల వ్యవధిలోపు మూసివేస్తే ఒకటి పాయింట్ ఐదు జరిమానాగా తీసివేయబడుతుంది. ఎస్సిఎస్ఎస్ ఖాతాలో ఉన్న SBI ఖాతాదారులు ఖాతా మెచ్యూర్ అయిన తర్వాత మరో మూడు సంవత్సరాల పాటు అయితే తమ ఖాతాలను పొడిగించుకోవడానికి అర్హులు. మెచ్యూరిటీ తర్వాత ఒక సంవత్సరంలోపు ఎస్సిఎస్ఎస్ ఖాతాను పొడిగించవచ్చు. మరియు SBI ఎస్సిఎస్ఎస్ ఖాతాదారులకు మెచ్యూరిటీ తేదీతో పాటు అమలులో ఉన్న కొత్త రేటును పొడిగించిన ఖాతా వడ్డీని పొందడం జరుగుతుంది. ఈ పథకం అరవై ఏళ్ళు పైబడిన వ్యక్తుల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. దీని ద్వారా వ్యక్తులు SBIలో ముప్పై లక్షల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాను తెరవచ్చు. వృద్ధులకు ఆర్థికంగా ఇబ్బందులు కలగకుండా చూసేందుకు ఇది రూపొందించబడుతుంది. ఇది ఫ్రెండ్స్ SBI ఖాతాదారులకు సంబంధించిన వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.